Welcome to Siti Cable Hathway News. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కార్మికుల పెండింగ్ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ RG1 general manager కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించిన ఐటీయూసీ. మైసమ్మ గుడుల కూల్చివేతతో ఎమ్మెల్యేకు సంబంధం లేకపోతే తడిబట్టలతో పోచమ్మ గుడికి రావాలి. BJP Ramagundam incharge Kandula Sandhyarani demand. Jagtial జిల్లా ఎండపల్లి మండలంలోని ఒకే రోజు రాత్రి రెండు చోట్ల దొంగల బీభత్సం. పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు తిప్పారావు శ్రీనివాస్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలు. ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రపంచంలోని వజ్రాలు, బంగారం, బాక్సైట్, మాంగనీస్, లిథియం తదితర ఉత్పత్తులకు ప్రముఖ దేశంగా పేర్కొనే రిపబ్లిక్ ఆఫ్ ఘనా దేశం సింగరేణి సంస్థను తమ దేశంలో పెట్టుబడులకు ఆహ్వానం పలికింది. హైదరాబాద్ సింగరేణి భవన్లో శనివారం ఘనా దేశ ఉన్నత స్థాయి ప్రతినిధి బృందం వారు సింగరేణి సంస్థ సీఎండి ఎన్ బలరాంతో సమావేశమై పలు వ్యాపార అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా ఘనా దేశ ప్రతినిధి బృందం మాట్లాడుతూ తమ దేశంలో ఖనిజ రంగంలో పెట్టుబడులకు అవకాశం ఉందని, విషయంలో అపార అనుభవం గల సింగరేణి సంస్థకు తాము స్వాగతం పలుకుతున్నామన్నారు. తమ దేశంలో ప్రధానంగా వజ్రాలు, బంగారం, బాక్సైట్, మాంగనీస్, లిథియం వంటి పలు ఖనిజాల తవ్వకం, ఉత్పత్తులు పెద్ద ఎత్తున జరుగుతుంటాయని, విదేశాలకు కూడా ఎగుమతి చేస్తుంటారన్నారు. ఊరంతా నాటుకోడి పులిసే. హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో నాటుకోళ్లను వదిలేసిన గుర్తు తెలియని వ్యక్తులు. ఎల్కతుర్తి సిద్దిపేట జాతీయ రహదారి వెంట సుమారు 2000 కోళ్లను వదిలేసినట్లు అనుమానం. కోళ్ల కోసం పొలాలు, పత్తి చేన్ల వెంట పరుగులు తీసిన జనం. కొందరు 1-2 కోళ్లను చేతుల్లో పట్టుకుని వెళ్ళగా, మరికొందరు దొరికిన కాడికి దొరికినట్లు పదుల కొద్దీ కోళ్లను సంచిలో వేసుకుని మరీ పరుగులు పెట్టారు. నేడు అనేక కుటుంబాలకు మంచి చికెన్ విందు భోజనం దొరికినట్లయింది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
ఓకే, టేక్ ఓకే, ఇటు వస్తుంది కొద్దిగా.
ఇందు మూలముగా సింగరేణి ఉద్యోగులకు మరియు వారి కుటుంబ సభ్యులకు తెలియజేయనిది ఏమనగా, సింగరేణి సంస్థ chairman and managing director Balaram ఆదేశానుసారం సింగరేణి సంస్థలో పనిచేయు ఉద్యోగులు వారి కుటుంబ సభ్యుల ఆరోగ్య పరిరక్షణ కొరకు ప్రాచీన యోగా దినచర్య కార్యక్రమంలో భాగముగా హెల్త్ మిషన్ హెల్దీ సింగరేణి అనే ఆరోగ్య పరిరక్షణ కొరకు యోగా వలన కలుగు ఫలితాల గురించి షణ్ముఖ శివచంద్ర హైదరాబాద్ యోగా గురుచే 15 సంవత్సరాల శాస్త్రీయ పరిశోధన అవగాహన కార్యక్రమం స్థానిక RCOA club నందు తేదీ 10వ తారీఖు నవంబర్ 2025 సోమవారం ఉదయం 10 గంటలకు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమం పురస్కరించుకుని RG 1లోని అన్ని గనులు మరియు డిపార్ట్మెంట్లలో పనిచేయు ఉద్యోగులు మొదటి బదిలీ మినహాయించి రెండో మరియు మూడో బదిలీలతో పనిచేయు ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు, గోదావరిఖని పారిశ్రామిక ప్రాంత వాసులు ఇట్టి కార్యక్రమానికి హాజరు కాగలరని తెలియజేయడమైనది.
అందరికీ నమస్తే. ఆరోగ్యకరమైన ఉద్యోగులే ఏ కంపెనీకైనా సంపద. అట్లనే ఉద్యోగుల యొక్క ఆరోగ్యము, కుటుంబాల యొక్క ఆరోగ్యం ఉన్ననాడే అందరూ కూడా వారి యొక్క వ్యక్తిగత అభివృద్ధి కానీ వ్యక్తిగత సంక్షేమం కానీ చేసుకోగలుగుతారు. ఈ సదుద్దేశంతో గౌరవ సింగరేణి చైర్మన్ శ్రీ బలరాం నాయక్ గారి సూచన మేరకు RG1 ఏరియాలో గోదావరిఖనిలో రాబోయే సోమవారం 10వ తారీఖు నాడు యోగా కార్యక్రమం నిర్వహించబడుతున్నది. ఇది RCY క్లబ్లో 9 గంటల నుంచి మొదలవుతుంది. ఇది ప్రముఖ యోగా గురువు షణ్ముఖ శివచంద్ర గారితోని ఈ యోగాని ఉపయోగించుకొని మన దైనందిన జీవితంలో మనందరం ఆరోగ్యాన్ని ఎట్లా మెరుగుపరచుకోవాలి అన్న దాని మీద ఉంటుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని RG1 ఏరియాలో పనిచేసే ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు అందరూ ఈ యొక్క కార్యక్రమానికి హాజరై ఉపయోగించి వారి యొక్క ఆరోగ్యము అట్లే వారి కుటుంబ సభ్యుల ఆరోగ్యానికి పరిరక్షించుకొని మనం సింగరేణి అభివృద్ధి కూడా తోడ్పడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాం. నమస్తే.
సింగరేణిలో కార్మికుల పెండింగ్ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ గుర్తింపు సంఘం AITUC RG1 branch ఆధ్వర్యంలో జీఎం కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి RG1 general manager Lalit Kumar కు 10 డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఇవ్వటం జరిగిందని Singareni collieries workers union AITUC ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, RG1 branch కార్యదర్శి ఆర్ఎల్ఈ పోషంలు పేర్కొన్నారు. శనివారం సింగరేణి RG1 general manager కార్యాలయం వద్ద జరిగిన ధర్నా అనంతరం వారు పాల్గొని మాట్లాడుతూ సింగరేణిలో పెండింగ్ లో ఉన్న కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని, కమిటీల పేరు మీద ఉన్న కాలయాపన చేయొద్దని వారు యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. గుర్తింపు సంఘంగా AITUC గెలిచిన తర్వాత కార్మికుల సంక్షేమం కోసం, వారి హక్కుల కోసం కృషి చేస్తున్నప్పటికీ కొన్ని కార్మిక సంఘాల గనులపై AITUCపై చేస్తున్న అసత్య ప్రచారాన్ని వారు తిప్పికొట్టారు.
మీటింగులలో కూడా సానుకూలంగా ఒప్పుకొని సర్క్యులర్లు జాప్యం చేయడం జరుగుతుంది. అందువల్ల సింగరేణి వ్యాప్తంగా కూడా ఈ సమస్యలపైన మొన్న 6 తారీఖు రోజు మైన్స్ మీద మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈరోజు సింగరేణి వ్యాప్తంగా అన్ని జిఎంఆర్సీల ముందు ముట్టడి జరిగింది. 10, 11 నాడు ఏదైతే చర్చలు ఉన్నాయో ఆ చర్చలలో సఫలం కావాలని కోరుకుంటున్నాం. ఒకవేళ విఫలమైతే సమ్మె కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
ఇప్పుడు ఏరియా లెవెల్ కమిటీ కానీ, బ్రాంచ్ కమిటీ కానీ, జిఎం కమిటీ వీరందరూ కలిసి ఈరోజు ధర్నా మరియు ఈ యొక్క వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీన్ని పై అధికారులకు పంపించడం జరుగుతుంది. అట్లనే ఏఐటీసీ వారి మనోభావాలను కూడా వారి యొక్క ఆ భావాలను కార్మికులు లేదా కార్మికులందరి యొక్క మనోభావాలను కూడా పైన అధికారులకు తెలియజేసి సత్వరమే న్యాయం చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. Thank you.
Singareni యాజమాన్యము కార్మికుల వ్యతిరేక విధానాలకు తిప్పికొట్టడానికి మా అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య గారు, జనరల్ సెక్రటరీ రాజ్ కుమార్ గారు, మా గౌరవ అధ్యక్షులు కూనోనేని సాంబశివరావు గారు, మా యొక్క 11 మేడి కమిటీ సభ్యులు నిర్ణయం తీసుకొని సింగరేణి యాజమాన్యము కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకించాలి, కార్మికుల లోపలికి తీసుకుపోయి ఉద్యమాలు చేయించాలనే ఈ యొక్క కాన్సెప్ట్ తోటి ఈరోజు మొన్న 6 తారీఖు రోజు సింగరేణి వ్యాప్తంగా అన్ని గనుల పైన డిపార్ట్మెంట్లలో మేనేజర్ ద్వారా ఇవాళ మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు 8వ తారీఖు రోజు సింగరేణి వ్యాప్తంగా అన్ని ఆఫీసుల మీద ధర్నా కార్యక్రమాలు చేసి ఏదైతే 10 డిమాండ్లు పెట్టినామో ఆ 10 డిమాండ్లు అమలయ్యేంత వరకు ఈ ఉద్యమాలు ఆగాయని తెలియపరుస్తూ ఈ రోజు ఆర్జీ 1లో జే ఆఫీసులో కూడా ఈ ధర్నా కార్యక్రమము చేయడం జరిగింది. ఇలా మెయిన్గా మొన్న వచ్చినటువంటి సర్క్యులర్, కార్మికులకు వ్యతిరేక సర్క్యులరు, గతంలో 100 మాస్టర్లు ఉండే కార్మికులు ఆబ్సెంట్ చేస్తే దాన్ని 150 చేయడం జరిగింది. మళ్ళీ 3 నెలలకు ఒకసారి కౌన్సిలింగ్ అనేది మళ్ళీ ఇంకొక భయానికి గురి చేసినటువంటి యజమాన్యాన్ని ఈ యొక్క సర్క్యులర్ను ఎంబడే రద్దు చేయాలని, 150 మాస్టర్లు కూడా ఉండకుండా ఈ సర్క్యులర్ను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదే విధంగా క్లరికల్ 5-6 ఏళ్ళ సంవత్సరాలకు ఉంది ఇలా సింగరేణిలో పనిచేస్తున్నటువంటి క్లరికల్కు వాళ్లకు మనం 3వ థర్డ్ కేటగిరీ ఇచ్చి వాళ్ళను పరీక్ష పెట్టి రెగ్యులరైజ్ చేయాలని కూడా ఈ డిమాండ్ పెడతా ఉన్నాం. అలాగే ఎన్నో సంవత్సరాల నుంచి అడుక్కుంటూ వస్తున్నటువంటి ఆల్ సంఘాలు గవర్నమెంట్, టీఆర్ఎస్ గవర్నమెంట్ చెప్పింది, ఈరోజు ఉన్నటువంటి ఈ రాష్ట్ర గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా చెప్పింది సింగరేణి కార్మికులకు సొంతిల్లు పథకము అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అది అక్కడే ఉంది. సొంతిల్లు పథకం కూడా అమలు కావాలని, అదేవిధంగా డిస్మిస్ కార్మికులకు మరొక్కసారి ఒక్కసారి వన్ టైం సెటిల్మెంట్ కింద అవకాశం ఇవ్వాలని, ఏదైతే మారు పేర్లు ఉన్న పిల్లలను వాళ్ళ చిన్న మిస్టేక్ ఉంటే వాళ్ళను సంవత్సరం సంవత్సరం కాంచెల్లి తిప్పుకుంటూ ఇబ్బంది పెడతా ఉన్నారు. వాళ్ళకు కూడా అవి కూడా ఉద్యోగ అవకాశాలు అవన్నీ పక్కకు పెట్టి వన్ సైడ్ సెటిల్మెంట్ కింద, వన్ టైం సెటిల్మెంట్ కింద ఆ ఉద్యోగులు కూడా కలిపివ్వాలని, అలాగే ఓర్మెన్లకు వాళ్ళు ఓర్మెన్ పాస్ అయి సర్దారుగానే చేస్తూ ఉన్నారు, వాళ్ళ ఓర్మెన్ల పదోన్నతులు కూడా కల్పించాలంటే తదితర డిమాండ్ల మీద ఈరోజు ఇవన్నీ ఇవ్వడం జరిగింది. రేపు 10వ తారీఖు రోజు ఇలా హైదరాబాద్లో సింగరేణి భవన్లో మరి స్ట్రక్చర్ కమిటీ జరుగుతూ ఉంది. ఆ సమావేశంలో ఇవన్నీ కూడా పరిష్కారం కావాలి. కానీ ఎడల సింగరేణి వ్యాప్తంగా అవసరం అనుకుంటే సమ్మెకు కూడా సమ్మె నోటీసు కూడా ఇచ్చి ఈ యొక్క హక్కుల మీద పోరాడుతుంది ఏఐటీసీ అని తెలియపరుస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా డిప్యూటీ జనరల్ సెక్రటరీ మడ్డెల గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
గోదావరిఖని పట్టణంలో భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా సుమారు 48 మైసమ్మ ఆలయాలను అధికారులు కూల్చివేయటం పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది భక్తుల విశ్వాసాన్ని అవమానపరిచే చర్యగా మాత్రమే కాకుండా స్థానిక ప్రజలు సాంస్కృతిక, ఆధ్యాత్మిక విలువలను తాకే దురదృష్టకర సంఘటనగా పరిగణించాలి. ప్రజల భావోద్వేగాలను పరిగణలోనికి తీసుకోకుండా సాంప్రదాయంగా పూజించబడుతున్న దేవాలయాలను ధ్వంసం చేయటం పూర్తిగా అన్యాయం. ఈ ఘటనకు బాధ్యులైన అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా జిల్లా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారిని కోరుతున్నాము.
రామగుండంలో 48 మైసమ్మ విగ్రహాలను తొలగించడము చాలా బాధాకరమైన విషయము. భక్తులకు, ప్రజలకు మరి నాకు చాలా బాధ కలిగింది. ఈ విషయంపై తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ఇమ్మీడియట్గా మంత్రి శ్రీధర్ బాబు గారితో మన రామగుండంలో పెద్దపల్లి డిస్ట్రిక్ట్లో ఇంత పెద్ద నిర్ణయము మరి భక్తులకు ఎంతో హాని కలిగించింది, బాధ కలిగించింది అని చెప్పి వారితో మాట్లాడతాను. మరి అదేవిధంగా వారిని కూడా అధికారులపై తగిన చర్యలు తీసుకోవాలి. వాళ్ళు ఎందుకు ఇట్లా చేసినారు, భక్తులకు ఎందుకు ఇంత బాధ కలిగించే పనులు చేసినారని చెప్పి దాని మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి గారికి తీసుకెళ్లి వారిని కూడా ఈ విషయంపై పరిష్కారం చేయాలని చెప్పి కోరుతాను. ఖచ్చితంగా రామగుండం ప్రజలందరికీ న్యాయం జరిగేటట్టు మేము పనిచేస్తామని చెప్పి మళ్ళొకసారి అందరికీ ధైర్యంగా ఉండి భరోసా ఇవ్వడానికి ముందుకొచ్చాము. ఈ విషయంపై ఖచ్చితంగా అధికారులపై తగిన చర్యలు తీసుకోవాలి, ఆలయాలు కట్టించాలని చెప్పి నేను వారిని కోరుతాను. జై హింద్.
ఘనంగా 130వ ప్రపంచ రేడియాలజీ డే వేడుకలు సందర్భంగా స్థానిక సింగరేణి ఏరియా హాస్పిటల్ రామగుండం నందు రేడియాలజీ రోజును hospital superintendent doctor B Ambika ACMO గారు పాల్గొని కేక్ కట్ చేసినారు. డాక్టర్ అంబికా మాట్లాడుతూ ఈరోజు డాక్టర్ డబ్ల్యూ రాంటీజెస్ గారు ఎక్స్రే కిరణాలను ఆవిష్కరించిన సందర్భాన్ని ప్రపంచవ్యాప్తంగా రేడియాలజీ డేగా జరుపుకుంటారు అని ఈ సందర్భంగా రేడియాలజీ టెక్నీషియన్స్ ను ఉద్దేశించి మాట్లాడుతూ భద్రతా ప్రమాణాలను దృష్టిలో ఉంచుకుని పేషెంట్లకు అత్యున్నత సేవలను అందించాలని ఆమె కోరారు. మరియు వారి సేవలను కొనియాడుతూ రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఉద్యోగరీత్యా నిష్ణాతులై అత్యున్నతమైనటువంటి సేవలు అందించవలసిందిగా కోరారు. హుజూరాబాద్ మండలంలోని పోతిరెడ్డిపేట గ్రామానికి చెందిన ఎల్ఎండి ప్రాజెక్టు మాజీ చైర్మన్, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు చోలేటి కిషన్ రెడ్డి పెళ్లి వేడుకలో డాన్స్ చేస్తూ అకస్మాత్తుగా గుండెపోటు గురై మృతి చెందారు. శుక్రవారం రాత్రి జరిగిన ఈ దుర్ఘటన గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. స్థానికుల కథనం ప్రకారం పోతిరెడ్డిపేట గ్రామానికి చెందిన కిషన్ రెడ్డి సమీప బంధువు రఘోత్తమారెడ్డి కూతురు వివాహం శుక్రవారం హనుమకొండలో జరిగింది. సాయంత్రం పోతిరెడ్డిపిట్ట గ్రామంలో పెళ్లి భారత్ నిర్వహించారు. ఈ భారత్లో కిషన్ రెడ్డి ఉత్సాహంగా డాన్స్ చేస్తుండగా అకస్మాత్తుగా గుండెపోటు గురై అక్కడికక్కడే కుప్పకూలిపోయారు. వెంటనే స్థానికులు హుటాహుటిన ఆయనను హుజూరాబాద్ ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు ఆయన అప్పటికే గుండెపోటుతో మృతి చెందినట్లు ధృవీకరించారు. గోదావరిఖనిలో 46 దారి మైసమ్మ ఆలయాలను అధికారులు కూల్చివేయడంపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. రోడ్డుకు అడ్డుగా ఉన్నాయనే కారణంతో ఆలయాలను కూల్చివేసిన అధికారులు మసీదులను ఎందుకు కూల్చలేదని ప్రశ్నించారు. కొద్దిసేపటి క్రితం హైదరాబాద్ నుంచి పెద్దపల్లి జిల్లా collector Koya Sriharsha, Ramagundam municipal commissioner అరుణశ్రీలకు phone చేసిన బండి సంజయ్ ఆలయాలను కూల్చివేయడంపై మండిపడ్డారు. రోడ్డుకు అడ్డంగా ఉన్నాయని విస్తరణలో భాగంగా కూల్చివేశామంటూ అధికారులు చెప్పడంతో రోడ్డుకు అడ్డంగా మసీదులు కూడా ఉన్నాయి కదా, మరి వాటిని ఎందుకు కూల్చివేయలేదు అని ప్రశ్నించారు. దీనిపై అధికారులు నీళ్లు నమలడంతో ఏం తమాషా చేస్తున్నారా, ఎవరి మెప్పు కోసం మూకుమ్మడిగా మైసమ్మ ఆలయాలను కూల్చివేశారు? ఆటో డ్రైవర్ల అడ్డాల దగ్గర ప్రతిరోజు మైసమ్మ ఆలయం వద్ద మొక్కుకుంటారు, భక్తులు నిత్యం దర్శించుకుంటారు. రోడ్డుకు అడ్డంగా ఉన్నాయనే నెపంతో ఇష్టం వచ్చినట్లు కూల్చివేస్తారా? భక్తుల మనోభావాలు పట్టవా? పోనీ అదే రోడ్డుకు అడ్డంగా అక్కడ మసీదులు కూడా ఉన్నాయి కదా, మరి వాటినెందుకు కూల్చివేయలేదు? హిందువులంటే అంత చులకనా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. రామగుండం ఎమ్మెల్యే కొడుకు కాన్వాయ్తో పెళ్లి ఎస్ఐతో గ్రౌండ్ క్రికెట్ ఆడుతారా అని మైసమ్మ గుడుల కూల్చివేతతో ఎమ్మెల్యేకు సంబంధం లేకపోతే తడిబట్టలతో పోచమ్మ గుడికి రావాలని BJP Ramagundam incharge Kandula Sandhyarani demand చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి, బీజేపీ నాయకులు కొండపర్తి సంజీవులు మాట్లాడుతూ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు కూడా ఎమ్మెల్యేకు గులాంగిరి చేస్తూ పోలీస్ యూనిఫామ్ పరువు తీసే విధంగా ప్రవర్తిస్తున్నారని తీవ్రంగా విమర్శించారు. ఎమ్మెల్యే కొడుకులతో కలిసి పోలీస్ కాన్వాయ్తో గ్రౌండ్కు వెళ్లి ఎస్ఐ క్రికెట్ ఆడతారా అని సంధ్యారాణి ప్రశ్నించారు. హిందూ దేవాలయాలను తమ పార్టీ ప్రయోజనాలకు వాడుకుంటూ గుడి నిర్మాణాలను ఏటీఎంలా మార్చుకున్నారని ఆమె ఆరోపించారు. ఎన్నికల అఫిడవిట్లో కోటి రూపాయలకు పైగా అప్పు, 4 కోట్ల ఆస్తులు ఉన్నాయని ఎమ్మెల్యే స్వయంగా పేర్కొన్నా ఇప్పుడు గుడి నిర్మాణానికి 25 కోట్ల రూపాయలు ఎలా వచ్చాయని ప్రశ్నించారు. అధికారులు ఎమ్మెల్యే కనుసైగల్లో పనిచేస్తున్నారని ఆమె ఆరోపించారు.
గత 2 ఏళ్ళకే ఇవాళ ఇక్కడ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గెలిచినప్పటి నుంచి మీ కనుసన్నలలో, ఎమ్మెల్యే కనుసన్నలలో కార్పొరేషన్ అధికారులు, ఇక్కడ పూర్తిగా పోలీసు పనిచేస్తూ ఉన్నది మన కళ్ళ ముందు కనబడుతూ ఉన్నది. ఇవాళ అధికారుల తొందరపాటు కాదు, పూర్తిగా అధికార దుర్వినియోగం చేసేది మీరు. ఇవాళ అధికార కార్యక్రమాలలో మీరు పాల్గొని ఎట్లా ప్రారంభోత్సవాలు చేస్తారు? ఇవాళ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్
జై శ్రీరామన్న.
నిన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రెస్ మీట్ అరేంజ్ చేసి తీవ్రమైన పదజాలంతో భారతీయ జనతా పార్టీని, భారతీయ జనతా పార్టీ నాయకులను దుర్మార్గులని, దద్దమ్మలని ఏది పడితే అది మాట్లాడారు. అయితే మీరు ఒక్క వేలు చూపిస్తే మేము 4 వేలు చూపించగలుగుతాం, కానీ మాకు మా మాతృ సంస్థ సంస్కారం ఇచ్చింది, అది మా రక్తంలో ఒకటి ఉన్నది కాబట్టి మేము అట్లా మాట్లాడలేము. ఈ విధంగా ఏదైనా ఉంటే సబ్జెక్ట్ మీదనే డిస్కషన్ చేయాలి తప్ప వ్యక్తిగతంగా మా నాయకులను దూషించడం కాంగ్రెస్ నాయకులు మానుకోవాలని చెప్పేసి వారి విచక్షణకు దీన్ని వదిలిపెడతా ఉంది. అదేవిధంగా వారు నిన్న మాట్లాడుతూ ఏమంటారు అని చెప్పేసి అంటే, ఏదైతే కూల్చివేతలు దారి మైసమ్మ ఆలయాల కూల్చివేతలు జరిగినాయో దానికి మాకు ఎటువంటి సంబంధం లేదు. తొందరపాటు చర్యలు అత్యుత్సాహంతో మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు దీన్ని కూల్చేసిర్రు, ఎవరు కూల్చేసిర్రు వాళ్ళ మీద చర్యలు ఉంటాయి అని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే నేను ఒకటే ప్రశ్న మీకు వేస్తూ ఉన్నా, ఏంటిది అని అంటే, ఒకవేళ మీకు ఎవరు కూల్చిర్రో తెలియాలంటే 12 గంటల నుంచి 4 గంటల వరకు పూర్తిగా 46 గుళ్లను బుల్డోజ్ చేస్తూ 4 జేసీబీలను పెట్టుకొని జేసీబీలకు ఎస్కాట్లు ఇచ్చుకొని, అంటే మీ ప్రమేయం లేకుండా మున్సిపల్ అధికారులు, పోలీస్ అధికారులు సమన్వయంగా ముందుకు పోతారని చెప్పేసి అంటే సమాజం గుడ్డిది కాదు, నమ్మదు. ఇప్పుడు ఈ రామగుండం కమిషనరేట్ పరిధిలో వందల సీసీ కెమెరాలు ఉన్నాయి. ఇటు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నాయి, ఇటు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నాయి. సీసీ కెమెరా ఫుటేజ్ ఏదైతే ఉంటుందో DVR, digital video recorder 90 రోజులు ఆయా పోలీస్ స్టేషన్ల పరిధిలో నిక్షిప్తమై ఉంటాయి. మీరు తీయండి అన్న, 12 గంటల నుంచి 4 గంటల వరకు ఎవరెవరు బుల్డోజర్లు పెట్టిర్రు, ఎవరెవరు జేసీబీలను పెట్టిర్రు, జేసీబీలకు ఎస్కాట్లు ఎవరు ఇచ్చిర్రు, ఎవరన్నా మీ నాయకులు ఉన్నారా లేరా అని చెప్పేసి ప్రభుత్వం మీదే కదా, పోలీస్ యంత్రాంగం మీదే కదా. చలో తీయరి సీసీటీవీ ఫుటేజీలు బయటపడతాయి కదా. దానికి ఇంతగానం మనం అంటే దీర్ఘకాలికంగా చర్చ ఎందుకు? కాబట్టి మేము ఒకటే విషయం చెప్తా ఉన్నాం, ఈరోజు తప్పించుకునే ప్రయత్నం ఏదో అధికారుల మీద నెపం వేసి.
మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం ఇందారం రైస్ మిల్లులో వెలుగులోకి వచ్చిన భారీ అక్రమాల నేపథ్యంలో శ్రీరాంపూర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వేణుచంద్రపై అధికారులు సస్పెన్షన్ వేటు వేసిన ఉన్నతాధికారులు. మహారాష్ట్ర నుంచి తెచ్చిన ధాన్యాన్ని స్థానిక రైతులు పేర్లపై చూపించి కోట్లాది రూపాయలు ప్రభుత్వ నిధులను వ్యక్తిగత ఖాతాలకు మళ్లించినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈ వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనాన్ని రేపగా విజిలెన్స్ శాఖ ఆధ్వర్యంలో సుదీర్ఘ విచారణ జరిపారు. విచారణలో 1.39 కోట్ల అవినీతి బయటపడగా పౌర సరఫరాల శాఖ అధికారులు జైపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా 13 మందిపై కేసు నమోదు చేసిన పోలీసులు. జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలంలో ఒకే రోజు రాత్రి 2 చోట్ల దొంగల బీభత్సం సృష్టించారు. రాజారాంపల్లి గ్రామంలో ఎల్లమ్మ ఆలయంలో దొంగతనం, అలాగే గొడిసెలపేట చెన్నకేశవ ఆలయంలో దొంగల పడి పగలగొట్టి అందులో ఉన్న డబ్బులు మాయం చేశారు. సీసీ కెమెరాలు పగలగొట్టి రాత్రి సమయంలో దేవుని హుండీ దుండగులు ఎత్తుకెళ్లినట్లు ఆలయ అర్చకులు తెలిపారు. ఆలయ కమిటీ వెల్గటూరు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. ఈరోజు స్థానిక ప్రధాన చౌరస్తాలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు తిప్పారావు శ్రీనివాస్ ఆధ్వర్యంలో గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకుని స్థానిక చౌరస్తాలోని కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కాల్వ లింగస్వామి మరియు లీడర్ మహంకాళి స్వామి హాజరై జన్మదిన కేకును వారి చేతుల మీదుగా కట్ చేయడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 6 గ్యారంటీలను అమలు చేస్తూ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 200 యూనిట్ల ఉచిత కరెంటు, 500 గ్యాస్ కనెక్షన్లు, సన్నబియ్యం 10 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ పథకాలను అమలు చేస్తూ మరియు రైతు భరోసా లాంటి సంక్షేమాలను దిగ్విజయంగా అమలు చేస్తూ పేదల పక్షపాతిగా నిలిచారు.
ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, తెలంగాణ అభివృద్ధి సారథి ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల మరి కేక్ కటింగ్ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, కార్యకర్తలకు అందరికీ కూడా స్వాగతం, నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చిందో మరి 6 గ్యారెంటీల విషయం అయితే ఏమి, అదేవిధంగా ఈరోజు బీసీల పట్ల 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బీసీల పక్షపాతిగా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి సారథిగా ఈరోజు ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉన్నది. మరి వారికి ఆ భగవంతుడు మరి మరింత శక్తినిచ్చి తెలంగాణ రాష్ట్ర ప్రజలు మరి కాంగ్రెస్ వారికి అండదండలుగా ఉండాలని కోరుతూ, మరి భవిష్యత్తులో అన్ని వర్గాల ప్రజలు వారికి మద్దతుగా నిలవాలి.
బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం. కార్మికుల పెండింగ్ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ RG1 general manager కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించిన ఐటీయూసీ. మైసమ్మ గుడుల కూల్చివేతతో ఎమ్మెల్యేకు సంబంధం లేకపోతే తడిబట్టలతో పోచమ్మ గుడికి రావాలి. BJP Ramagundam incharge Kandula Sandhyarani demand. Jagtial జిల్లా ఎండపల్లి మండలంలోని ఒకే రోజు రాత్రి 2 చోట్ల దొంగల బీభత్సం. పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు తిప్పారావు శ్రీనివాస్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలు. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్.